jagan ఇక మారే పరిస్థితే లేదని జనాలు ఒక ఒపీనియన్లోకి వచ్చారండి. చూడండి, అధికారంలో ఉండగా తాడేపల్లి ప్యాలెస్లో పనుకొని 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 టైంపాస్ చేశాడు. ప్రతిపక్షంలో ఉండగా బెంగళూరు ప్యాలెస్లోనే ఎక్కువ ఏం పని ఉంటుందో ఏమో కానీ బెంగళూరు ప్యాలెస్లోనే తుఫాను సమయంలో ప్రజలకి అండగా ఉండాల్సినటువంటి jagan తుఫాను కారణంగా పర్యటన రద్దు చేసుకున్నాడంట. విమానాలు రద్దు అయినా ఎన్నో అవకాశాలు ఉన్నాయి, రోడ్డు బారి రావచ్చు, ఇంకో ద్వారా రావచ్చు. ఆయనకి ఏమండి, ఎన్నో కాన్వాయిలు ఉన్నాయి. 6 గంటల లోపల వచ్చేయచ్చు బెంగళూరు టు విజయవాడ రాజధానికి. కానీ నేను రద్దు చేసుకున్నా అని, విమానాలు రద్దు అయిపోయాయి, నేను రద్దు అయిపోయానని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్తున్నాడు. ఎంతోమంది బెంగళూరు నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు విజయవాడకి వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ముసలి వాళ్ళకి, కుటుంబ సభ్యులకి ఏమవుద్దని చెప్పి సెలవు పెట్టుకొని వర్షాలు పడుతున్నా కూడా బస్సుల్లో వచ్చిన సందర్భం. ఈ మాత్రం దానికే ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలా ఈయనకని చెప్పేసి తెలుగు ప్రజలకి కొత్తగా ఆలోచన వచ్చింది. ఈ దేనికి పనికిరానోడు, మనకు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు అతను దాంకొని తిరిగేవాడు. ఒకవేళ ఏదైనా అధికారంలో ఉండగా ప్రజల్లోకి రావాలంటే పరదాలు కట్టుకొని తిరిగేవాడు. ఎందుకు అతనికి ప్రతిపక్ష హోదా కాదు, ఈసారి 11 కూడా ఇచ్చేది లేదని ఫిక్స్ అయిపోయినట్టున్నారు జనాలు మొత్తానికి. ఏది ఏమైనా ఇప్పుడు మీటింగ్ పెట్టాడు. ఇవాళ మీటింగ్ పెట్టి తుఫాను మనుషుల వల్ల వచ్చినటువంటి తుఫాన్ అంట, మనుషుల కారణంగా జరిగిన తప్పిదం అంట. వరి రైతులు, ఇతరత్ర రైతులు చాలామంది నష్టపోయినారంట. మనుషులుగా తప్పిదం అంటే చంద్రబాబు నాయుడు తప్పిదం. చంద్రబాబు నాయుడే ఈ యొక్క తుఫాన్ని తీసుకొచ్చి రైతుల్ని ముంచినట్టుగా చెప్తున్నాడు. ఇక ఇది మీమ్స్కి పనికొస్తుంది. తర్వాత ఈ jaganmohanreddy మాట్లాడిందంతా సోషల్ మీడియా వాళ్ళు ట్రోల్కు వాడుకుంటారు. స్క్రిప్ట్ రాసింది ఎవడు? సజ్జల కృష్ణ, సజ్జల మహానుభావుడు. సజ్జల మహానుభావుడు స్క్రిప్ట్ రాసిన వల్ల ఈయన ట్రోల్కు గురవుతూ ఉంటాడు. ఇలా ట్రోల్కు గురయ్యి అయ్యి అయ్యి రాష్ట్రానికి దేనికి పనికి రాకుండా పోతాడు. ఆయనతో పాటు ఆయన పార్టీ కూడా పనికి రాకుండా పోతుంది. లేకపోతే కష్టం వచ్చింది, కనీసం మీడియాలో లైవ్లో అన్నా ఉండి ఫలానా ఫలానా నేను మాట్లాడాలంటే వరద పోయినంత వరకు, స్టార్ట్ అయినప్పటి నుంచి వరద పోయినంత వరకు మీడియాలో కూడా కనపడలేదండి. ముందుగా కార్యకర్తలను రెడీగా ఉండండి రా, వరద వస్తుంది, ఇళ్ళలోకి పోయి దోచుకుంటారు అని చెప్పి ఒక హుకుం జారీ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ మూసేశాడు. సాక్షిలో కానీ దేంట్లో కూడా సోషల్ మీడియాలో కూడా కనపడలే. ఇప్పుడు వచ్చాడు, మాట్లాడాడు. మానవ తప్పిదాలంటే ఇవి, తుఫాను దేం తప్పిదం లేదట. ఇంకా మరి చూడాలి ఆయన మీద మేమర్స్ ఏమేమి కామెంట్లు పెడతారో. మరి ఈ వీడియో మీద ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.